Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట అపోస్తలుడు దైవజనుడు పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుకుందాము.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయాల్లోకి సమాధానాన్ని పంపి ఉన్నారు. ఆ సమాధానము మన హృదయాన్ని ఏలుబడి చేయాలి. ఈ దినాలలో మానవుని యొక్క హృదయాన్ని పాపము ఏలుబడి చేస్తూ ఉన్నది, అపవిత్రత ఏలుబడి చేస్తూ ఉన్నది. కొందరి హృదయాన్ని అపవాది అయిన సాతాను ఏలుబడి చేస్తూ ఉన్నది. కానీ యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన మన హృదయాలను యేసుక్రీస్తు అనుగ్రహించు సమాధానము ఏలుబడి చేయాలి. మరి నీ హృదయాన్ని యేసుక్రీస్తు అనుగ్రహించిన సమాధానం ఏలుబడి చేస్తూ ఉన్నదా, లేకుంటే మరొక మరొక కార్యము ఏలుబడి చేస్తూ ఉన్నదా మనం గ్రహించి గుర్తించాలి. అయితే మానవుడు దేవుడిచ్చిన ఆ సమాధానాన్ని ఈ రోజుల్లో కాపాడుకోలేకపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ సమాధానాన్ని మన హృదయానికి ఎలా అనుగ్రహించి ఉన్నాడు? ఈ సమాధానం మన హృదయానికి ఎలా కలుగు చేసి ఉన్నాడు అంటే, పరలోకంలో ఉండవలసిన దేవాది దేవుడు తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము. అలాంటి ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి దీన దరిద్రుడుగా యేసుక్రీస్తు లోకానికి దిగివచ్చి ఉన్నారు. నేను, నీవు, మనమందరము చేసిన తప్పును బట్టి, పాపాన్ని బట్టి ఆ శాపం మన మీదకు రాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మీద ఆ శాపాన్ని వేసుకొని సిలువ మరణం పొందాడు. ఆయన రక్తాన్ని చిందించి ఉన్నాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడో అప్పుడు అపవాది శాపం మన మీద నుంచి తొలగిపోయి దేవుడు మన హృదయానికి సమాధానం అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడిని అంగీకరించి సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం పొందుతారో పాపాలను విడిచిపెట్టి బాప్తిసం పొందుతారో వారి హృదయంలో యేసుక్రీస్తు వారి యొక్క సమాధానం ఏలుబడి చేస్తూ ఉంది. ఈ మాటలు వింటున్న నీవు యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి ఉన్నావా? ప్రభు అనుగ్రహించిన సమాధానాన్ని నువ్వు కాపాడుకో. వ్యక్తిగతంగా నీ హృదయంలో సమాధానంగా నీవు ఉండినప్పుడు కుటుంబముతో నీవు సమాధానంగా ఉండగలుగుతావు. నీ కుటుంబంలో సమాధానం కలుగుతుంది. వ్యక్తిగతంగా నీ హృదయంలో సమాధానం ఏలుబడి చేయకపోతే నువ్వు నెమ్మదిగా ఉండలేవు, ప్రశాంతంగా ఉండలేవు. నీ హృదయంలో, నీ కుటుంబంలో తెలియని భయాలు, ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మనము క్రీస్తు అనుగ్రహించిన ఆ సమాధానము మన హృదయాన్ని ఏలుబడి చేయనట్లుగా మనం బ్రతుకుదుముగాక. ఎవరి హృదయంలో అయితే పాపం ఉంటుందో, ఎవరి హృదయంలో అయితే అపవిత్రత ఉంటుందో అక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క సమాధానము ఏలుబడి చేయదు. ఎక్కడైతే పరిశుద్ధత ఉంటుందో, ఎక్కడైతే నీతి, యథార్థత, భక్తి కలిగి నడిపించబడతారో వారి హృదయములోనే సమాధానం ఏలుబడి చేస్తుంది. కనుక ఈ మాటలు వింటున్న మనమందరము కూడా మన బ్రతుకు దినములన్నిట మన హృదయములో పవిత్రంగా జీవించి, పరిశుద్ధంగా జీవించి, భక్తిగా జీవించినప్పుడు మన హృదయములో, మన హృదయాన్ని సమాధానం ఏలుబడి చేయునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధుడా, జీవాధిపతివైన యేసయ్యా, మీకు స్తోత్రాలనైనా. గడిచిన దినం కాపాడి ఉన్నారు. ఈ దినాన్ని మీ కృప ద్వారా మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినమందు ప్రభువా, మీ సమాధానం మా హృదయం ఏలుబడి చేయనట్లుగా, మా బ్రతుకు దినములన్నిట మీ సమాధానం మా హృదయాన్ని ఏలుబడి చేయనట్లుగా మేము అలాగున బ్రతుకుటకు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆత్మీయంగా మీరు బలపరిచి ప్రయాణ మార్గాల తోడే ఉండి ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.